శివరాత్రి పురస్కరించుకొని శైవ క్షేత్రాలు ముస్తాబయ్యాయి. పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం ప్రసిద్ధి త్రిలింగ పుణ్యక్షేత్రం శివరాత్రి కళ్యాణ మహోత్సవాలకు విద్యుత్ దీపాలంకరణ, చలువ పందిళ్లతో అంగరంగ వైభవంగా ముస్తాబయింది. ఇప్పటి నుండి జరగబోయే శివరాత్రి మహోత్సవాలకు వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆలయ కార్యనిర్వాహకాధికారి సూర్యనారాయణ తెలిపారు. నత్తా రామేశ్వరాలయం ఒక విశిష్ట దేవాలయం. ఇక్కడ ఒకే ప్రాంగణంలో రెండు శివాలయాలు ఉన్నాయి. ఈ ఆలయ విశిష్టత మార్కండేయ పురాణంలోను వాయు పురాణంలోనూ ఉంది. పరశురాముడు 7 కోట్ల మంది మనుషులు దేవర్షులతో కలిసి శివలింగాన్ని స్థాపించినందున దీనికి సప్తకోటీశ్వర లింగం అని పేరు. ఈ శివలింగం ఏడాదిలో 11 నెలలు పూర్తిగా నీటిలో మునిగి ఉండడం ఒక ప్రత్యేకత అయితే, ఈ స్వామి పశ్చిమాభిముఖంగా ఉండడం మరో ప్రత్యేకత. శివునికి ఇష్టమైన వైశాఖ మాసంలో మాత్రం ఆలయంలో నీటిని పూర్తిగా తోడి శివలింగానికి పూజలు, అభిషేకాలు చేస్తారు. ఈ నెలలో మాత్రమే శివదర్శనం ఉంటుంది. ఈ స్వామిని పళ్ళరసాలతో అభిషేకిస్తే ముక్తిని పొందుతామని భక్తుల నమ్మకం. అందుకే వైశాఖ మాసంలో స్వామి దర్శనానికి పరిసర ప్రాంతాల నుండి కొన్ని వేల మంది భక్తులు వస్తారని ఆలయ ప్రధాన అర్చకులు రామేశ్వర రామలింగ తెలిపారు.
అదే కదా, ఈ పక్క నుంచి ఇలా పెట్టి ఇలా పెట్టారు.
ఏం కాదు.
పొద్దున్న అయితే పొద్దున్న ఓం నమః శివాయ చెప్తారు.
వెంకటేశ్వర స్వామి ఈ పక్కనేమో పరమస్వామి, లోపలికేమో సీతారాములు.
పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం నత్తారామేశ్వరం గ్రామంలో ఏం చేసి ఉన్న శ్రీ రామేశ్వర స్వామివారి దేవస్థానం నందు మహాశివరాత్రి కళ్యాణ మహోత్సవంలో 23/2/2025 నుండి 27/2/2025 వరకు అత్యంత వైభవయుతంగా నిర్వహించడానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ వారి ఉత్తర్వుల మేరకు అన్ని ఏర్పాట్లు తీసుకోవడం జరిగింది. ఆ ఏర్పాట్లో భాగంగా 10వ తారీఖుని సబ్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు అధ్యక్షతన అన్ని డిపార్ట్మెంట్లతో సమన్వయ సమావేశం, సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. అలాగే 20వ తారీఖున పెనుమంట్ర రామారావు గారి అధ్యక్షతన దేవాలయంలో కూడా రెండోసారి సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. అలాగే శ్రీ స్వామివారి దేవస్థానానికి వచ్చే భక్తులు సుమారు 30,000 నుంచి 40,000 వరకు భక్తులు వస్తారని అంచనా తగ్గట్టుగానే అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే 4 రకాల క్యూ లైన్లు, ఉచిత దర్శనం 20 రూపాయలు, 50, 100 రూపాయలు, ప్రత్యేక అభిషేకానికి 50 రూపాయలు. అలాగే శ్రీ స్వామివారి కళ్యాణం 26వ తారీఖు అర్ధరాత్రి 2 గంటల నుంచి శ్రీ స్వామివారి కళ్యాణం, అలాగే తెల్లవారుజామున 3 గంటల నుంచి భక్తులకి స్వామివారి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అలాగే దర్శనానికి 4 క్యూ లైన్ల ద్వారా శ్రీ స్వామివారి దర్శించుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. దేవాదాయ ధర్మాదాయ శాఖ ప్రత్యేక సిబ్బందిని కూడా నియమించింది. అలాగే పోలీస్ శాఖ, అలాగే Panchayati Raj, health and sanitation, R&B, అలాగే రెవెన్యూ అన్ని శాఖల సమన్వయంతో స్వామివారి దేవస్థానానికి వచ్చే భక్తులు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే దర్శనం చేసుకుని భక్తులకి అన్నప్రసాద వితరణ కూడా గోస్తనేని దేవతల కొబ్బరి తోటలో ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన ప్రతి భక్తుడు శ్రీ స్వామివారిని దర్శించుకుని అన్నప్రసాదం తీసుకుని తరిస్తారని, అలాగే శ్రీ స్వామివారి దేవస్థానానికి వచ్చే ప్రతి ఒక్కరూ శ్రీ స్వామివారిని దర్శించి క్యూలో వచ్చి క్యూలో దర్శించుకుని స్వామివారి కృప పాత్రలు అవుతారని కోరి ప్రార్థిస్తారు.
నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనస్వన్వర్ణోతిభిశ్చేతం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ నత్తాక్షేత్రం అండి. ఈ నత్తారామ క్షేత్రం, నా పేరు రామేశ్వరపు రామలింగేశ్వర అర్చకుని ప్రధాన అర్చకుడు అండి. ఇది పెనుమంట్ర మండలం అండి. ఈ నత్తారామ క్షేత్రంలో రేపు ఈ మాఘమాసంలో స్వామివారి కళ్యాణ మహోత్సవం విపరీతంగా జరుగుతాయి. రేపు 23వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు చేస్తారు. 23వ తారీఖు స్వామివారికి అంకురార్పణ జరుగుతుందండి. మన్నాడు స్వామివారి పరిహారణ అది వేస్తామండి. అటు మన్నాడు మంగళవారం రాత్రి స్వామివారి నంది, నెమలి, లేడి, శునక వాహనాలపై స్వామివారి గ్రామోత్సవం చేసుకుని వస్తామండి. వచ్చాక 2 గంటలకి స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుందండి. సుముహూర్తం అయ్యాక స్వామివారికి దర్శనాలు ఇస్తాం. దర్శనము తర్వాత అభిషేకాలు అన్నీ కూడా స్వామివారికి ఇస్తామండి. కళ్యాణం అంత మధ్యాహ్నం 4:30కి రథోత్సవం విపరీతంగా వైభవంగా రథోత్సవం జరుగుతుందండి. ఈ స్వామివారికి ఇక్కడ దర్శనాలు, అభిషేకాలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. తర్వాత సాయంకాలం ఎదురోత్సవం అంటే ఉమారవి సోమేశ్వర స్వామికి, పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామికి అక్కడ పులిహోర ఎదురోత్సవం జరుగుతూ ఉంటుందండి. తర్వాత రాత్రి 9 గంటలకి తర్వాత అక్కడ అయ్యాక స్వామివారి గుడికి వచ్చి స్వామివారికి మన్నాడు పొద్దుట తీర్థస్థానము, పూర్ణావతి, సాయంకాలం పుష్పోత్సవము, తర్వాత వీరభద్ర స్వామి, కాలభైరవ స్వామికి సంబరం చేస్తామండి. తర్వాత స్వామివారి ఆ రోజు కూడా గ్రామోత్సవం చేసి ఈ 5 రోజులు.